గారు మాట్లాడడం జరిగిందో, జగదీశ్వర్ రెడ్డి మాట్లాడడం జరిగిందో, ఒక అసెంబ్లీ స్పీకర్ని పట్టుకొని నువ్వు అని సంబోధించడము, అసెంబ్లీ నీదా అని చెప్పి సంబోధించడము, దళితుల పక్ష ఏదైతే దళితుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొదటి నుంచి కూడా ఏ రకంగా అయితే వ్యవహారం చేస్తా ఉన్నారో దాన్ని కాంగ్రెస్ పార్టీ నగర కాంగ్రెస్ కమిటీ నుంచి పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు పెద్ద ఎత్తున కేటీఆర్, జగదీష్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో బిడ్డ ఖబర్దార్, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కానీ మీ వ్యవహార శైలి మారట్లేదు, దళితుల పట్ల మీకున్నటువంటి వివక్ష మారట్లేదు. మీ సరైన గుణపాఠం దళితులు ఖచ్చితంగా చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.